హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సిరిమల్లె పువ్వు లాంటి శారీస్ అండి. ఎంత చెప్పినా తక్కువే, అంత బాగున్నాయి శారీస్ అయితే కనుక. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. మట్కా క్రేప్లో జామ్దాని మేడం, అత్యంత అద్భుతంగా ఉంది కలెక్షన్ అయితే. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అమ్మాము, రెండే రెండు శారీస్ వస్తే. సో ఇది చూడండి, ఒక్క టెన్ శారీస్ మాత్రమే దొరికినాయి మేడం, ఎక్కువ అయితే దొరకలేదు. పర్టికులర్గా మీకోసం మాత్రమే ఈ కలెక్షన్ అయితే తెప్పించాను. కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. రెండు వేల ఐదు వందలు మేడం, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అమ్మింది, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, ఎంత బాగుందోనండి. వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ రావు మ్యాక్సిమమ్, చెన్నై వస్తే అడ్జస్ట్ అవ్వాలి. ఆహా, అసలు ఈ డిజైన్ అయితే మాత్రం భలే ఉందండి, భలే ఉంది మేడం. డిజైన్ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అయితే మూడు వందల గ్రాములు కూడా లేదండి, three to four hundred grams కూడా ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంది మేడం శారీ అయితే, అంత బాగుంది. మట్కా క్రేప్ లో జామ్దాని అండి, సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్, నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చింది అండ్ పైతని బోర్డర్ కూడా వచ్చిందండి. Two five madam sari cost అయితే మాత్రం, లిమిటెడ్ స్టాకు, అసలు ఎక్సలెంట్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుందండి. బేబీ పింక్ మేడం, ఎంత అందంగా ఉన్నాయో శారీస్ అయితే మాత్రం నిజంగా అండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైట్ వెయిటెడ్ ఫాలింగ్, కొత్తదండి వెరైటీ అయితే మాత్రం, చాలా కొత్తది. మట్కా క్రేప్ లో జామ్దాని, ఈ పిచ్చివాయి కలర్ చూసారా, పేస్టల్ షేడ్, న్యూడ్ షేడ్ అండి. అసలు ఎంత బాగుందో కలర్ అయితే, ఫిదా అయిపోవాల్సిందే మేడం. కలెక్షన్ చూసి కంపల్సరీగా ఫిదా అయిపోవాల్సిందే. అసలు చాలా చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం, సూపర్ పీస్ మేడం. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది జామున్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్ శారీ. రెండు వేల ఐదు వందల రూపాయలు శారీ కాస్ట్, కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చూడండి Jamdani madam, orange madam, rust orange లో డార్క్ వస్తుంది. All over full Jamdani weaving, pure zari weaving. Sari మొత్తం కూడా ఇది డ్యామేజ్లు కూడా మోస్ట్లీ రాలేదండి. ఒకే ఒక్క పీసు. ఈ శారీ గుర్తుందా? టూ ఎయిటీ కొన్నారు మీరు, టూ ఫైవ్ కే ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నారు. బట్ ఒక్కటే పీస్ అండి, ఏకదమ్ సింగిల్ పీస్ మాత్రమేనండి. జామ్దాని శారీస్, మట్కా క్రేప్ లో జామ్దాని వీవి శారీస్ అండి, భలే ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం, చాలా బాగుంది. కంపల్సరీగా లైక్ చేయండి మేడం వీడియోకి. ఇది గ్యాప్ బార్డర్ అండి, vintage style gap border style అయితే వచ్చింది. సూపర్ శారీ అండి, లైట్ వెయిటెడ్, ఫాలింగ్, చాలా సాఫ్ట్ గా మెటీరియల్, ఎంత బాగున్నాయోనండి కలెక్షన్స్ అయితే మాత్రం. ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి, only zari concept madam, only zari concept. Pink colour sari, total గా పీకాక్ జరీ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం.
ఓకేనా? వీడియోస్ బ్లర్ వస్తున్నాయండి, అది ఏంటి ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు. వీడియో అయితే బ్లర్ అవుతుంది, చూద్దాము ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదండి. ఇప్పటికి నాలుగు మొబైల్స్ మార్చి చూసి చెక్ చేసి పోస్ట్ చేస్తున్నాను, అయినా కూడా సేమ్ అట్లాగే వస్తుంది. ఒకవేళ ఈ వీడియో కూడా అట్లాగే వస్తే కనుక మీకు ఏ ఫోటో కావాలో చెప్పండి, మా వాళ్ళు చూపిస్తారు. చూపించిన తర్వాత ఆర్డర్ తీసుకుంటారు. ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నామండి reel, video clear video, same ఇదే వీడియో ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్టింగ్ అయితే ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుంది అసలు, పిచ్చివాయి భలే ఉంది మేడం. స్టాక్ మాత్రం కేక్ అండి, కేక్ కేక్ ఉంది స్టాక్, అంత బాగుందండి. వెరైటీ అయితే లిమిటెడ్ స్టాకే మేడం, ఒక ఫిఫ్టీన్ శారీస్ మాత్రమే దొరికాయి, ఎక్కువ అయితే దొరకలేదు. తీసేసుకోండి ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ మేడం. రీస్టాక్ అవ్వవండి, రీస్టాక్ అవ్వట్లేదు మేడం, రీస్టాక్ అనేది అసలు పాసిబిలిటీ అవ్వదండి. సేమ్ ఒక్క శారీ కోసం లాట్లు లాట్లు కొనాల్సి వస్తుందండి. ఈ ఒక్క చీర కోసం వెయ్యి చీర లాట్ కొనలేమండి. ఎవరికి దొరికితే వాళ్ళు తీసుకోండి. రస్ట్ కలర్ కేవలం టూ ఫైవ్. బేబీ పింక్ అండి, బేబీ పింక్ లో జామ్దాని వీవ్ శారీ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే మాత్రం భలే ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే సూపర్బ్ గా ఉంది. ఐటమ్ అంటే చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్, కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలకి శారీస్ అయితే అవైలబిలిటీస్ లో ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో, ప్రీమియం మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీస్ అయితే సూపర్బ్ డూపర్బ్ గా ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఆహా, ఇది చూసారా, పైతాని జామ్దాని అండి, Matka crepe, matka crepe madam, చాలా చాలా బాగుంది. Rust colour, dark rust colour అండి. ఇది పర్పుల్ కలరు, పైతాని వచ్చింది టెంపుల్ బార్డర్ లో జామ్దాని వీవ్. అసలు సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మట్కా క్రేప్ లో జామ్దాని అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఏదైనా బాగుందండి, ఏ పీస్ అయినా సూపర్ గా ఉంది అసలు, ఏ పీస్ అయినా అత్యంత అద్భుతంగా ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక, చాలా బాగుందండి. ఇందులోనే ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. Two thousand five hundred free shipping madam. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి అండి. పర్పుల్ కలరు ఇలా శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వచ్చింది. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉందండి. మట్కా క్రేప్ లో Jamdani, pink colour combination, Pichwai design. Sari అయితే చాలా బాగుంది అసలు. ఈ కలర్ చూసారా అండి, ఎంత బాగుందో కలర్ అయితే, ఎంత లైట్ వెయిట్ అండ్ ఎంత ఫాలింగ్ ఉందో. యంగ్స్టర్స్ కి క్యాక్ ఉంటుంది మేడం పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతి దానికి బ్లౌజ్ వచ్చిందండి. శారీ డిజైన్ కూడా బాగుంది. డ్రై వాష్ మేడం. రెండు వేల ఐదు వందలు మట్కా క్రేప్ లో జామ్దాని. నెక్స్ట్ అండి జామున్ పర్పుల్ లో ఇంకొక డిజైన్ మేడం.
జామున్ పర్పుల్లో ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పీస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, వాట్సాప్ చేసేసేయండి. అసలు ఈ డిజైన్ చూడండి, పిచ్చివా, ఆహా ఆహా, ఓ my God. అసలు శారీ చూస్తానికి రెండు కళ్ళు సరిపోవండి. Matka creap Jamdani కలెక్షన్ అండి. భలే ఉంది మేడం శారీ అయితే మాత్రం. ఇందులో మనకి pink colour, superb colour combination అండి. టోటల్లీ జామ్దాని వీవింగ్. ఆ డిజైన్ కానీ లైట్ వెయిట్ అండి. అసలు త్రీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్లో శారీస్ అంటే ఎంత కష్టమో అది చేసే వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి. ఫాలింగ్ మెటీరియల్ అయితే చాలా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంది. శారీ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Only zari concept madam, only zari concept. Two ఫైవ్కే ఇచ్చేస్తున్నాము. ఇంత మంచి స్టాకు, ఇంత మంచి కలెక్షను, కంప్లీట్ శారీ అండి. కంప్లీట్ శారీ షేడ్ కానీ ఇది చూడండి, pastel shade madam, pastel shade, nude shade అండి. టోటల్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఫుల్ ఫేమస్. కేవలం టూ ఫైవ్, రెండు వేల ఐదు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మటుకు చేసేసుకోండి స్క్రీన్ షాట్. అసలు భలే ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం, చాలా బాగున్నాయి. ఇందులోనే orange colour, super collection madam. Design అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒకదానికి మించి ఒకటండి. చూస్ చేసుకోవడం కూడా కష్టం, అంత సెలెక్టివ్గా ఇస్తున్నాను కలెక్షన్ అయితే మాత్రం. ఇంకా దీనికి మించిన తోపు ఐటమ్ అయితే ఉండదండి. ఖచ్చితంగా లైక్ మేడం, కంపల్సరీగా లైక్ ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. వన్ లాక్కి దగ్గరగా ఉన్నాము. దయచేసి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ టు సబ్స్క్రిప్షన్ అండి. వన్ లాక్ అయిపోవాలి మన టార్గెట్ ఈ రెండు మూడు నెలల్లో. డిసెంబర్ ఎండింగ్ కల్లా మనకి ఖచ్చితంగా వన్ లాక్ కంప్లీట్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నాను. ప్లీజ్ టు సపోర్ట్ అండి, ఓకేనా? సో ఇన్స్టాగ్రామ్ కూడా మన పేజ్ ఉంటుంది, గ్రూప్ లింక్ ఉంటుంది. గ్రూప్లో కూడా ప్రతి ఫోటో షేర్ చేస్తాము. ఇన్ కేస్ మీకు ఈ ఫోటో కనుక బ్లర్ అయితే మమ్మల్ని ఫోటో అడగండి, మేము ఫోటో సెండ్ చేస్తాము. మీరు చూసుకున్న తర్వాతే పేమెంట్ చేయండి. వీడియోలో కొంచెం బ్లర్లు వస్తున్నాయండి, అది ఎందుకు అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. కనుక్కోవాలండి, ఇంకెవరినైనా కనుక్కోవాలి. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. Please to like madam. Like అయితే చేస్తారుగా, ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా చేయాలి. టూ ఫైవ్కే ఇస్తున్నాము, త్రీ హండ్రెడ్ లెస్ చేసి జామ్దాని శారీస్, Matka creap Jamdani అండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాం మేడం. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగుందో ఐటమ్, అసలు ఎంత బాగుందోనండి. Thank you madam, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.